గంజాయితో అక్రమ ఆస్తుల సంపదని జప్తు చేస్తాము. పార్వతీపురం మన్యం జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లలో నలభై ఎనిమిది కేసుల్లో పట్టుబడిన సుమారు ఎనిమిది వందల డెబ్బై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది తొమ్మిది కేజీల గంజాయి నిర్వీర్యం. విశాఖపట్నం రేంజ్ పరిధిలో గడిచిన ఎనిమిది నెలల్లో గంజాయి నిర్మూలనకి సమూలన మార్పులు తీసుకువచ్చామని, గంజాయితో అక్రమ ఆస్తుల సంపదని జప్తు చేస్తామని విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి ఐపీఎస్ హెచ్చరించి యువత మత్తు పదార్థాలకు బానిసై అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దని కోరారు. రెండు వందల ఇరవై ఆరు గంజాయి కేసుల్లో ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కేజీల గంజాయిని డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో రేంజ్ డీఐజీ నిర్వీర్యం చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల పోలీసులు వివిధ కేసుల్లో స్వాధీనం చేసుకున్న గంజాయిని గురువారం శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం పాత కుంకాము గ్రామం పరిధిలో ఉన్న రెయిన్బో ఇండస్ట్రీ వద్ద డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి, శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి, విజయనగరం జిల్లా ఎస్పీ వకల్ జిందాల్, పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి గంజాయి స్వాధీనం నిర్వీర్యం కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లాకి సంబంధించిన వివిధ పోలీస్ స్టేషన్లలో పార్వతీపురం, కొమరాడ, సాలూరు, పాచిపెంట, బత్తిలి నలభై ఎనిమిది కేసుల్లో పట్టుబడిన గంజాయిని గురువారం లావేరు పోలీస్ స్టేషన్ పరిధి పాత కుంకాము గ్రామం పరిధిలో ఉన్న రెయిన్బో ఇండస్ట్రీస్ నందు విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి ఐపీఎస్ ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా S P S V Madhava Reddy I P S drug disposal committee సమక్షంలో నలభై ఎనిమిది కేసుల్లో పట్టుబడిన సుమారు ఎనిమిది వందల డెబ్బై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది తొమ్మిది కేజీల గంజాయిని నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్వతీపురం మన్యం జిల్లా సంబంధించిన పార్వతీపురం ఏఎస్పీ అంకిత సూరన, పాలకొండ డీఎస్పీ రాంబాబు, ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
Sir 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 మీరు మీరు ఒక రెండు మరోసారి మీరు కూడా సార్ సార్ ఇప్పుడు don't
sir sir.